రక్తం చిందాలి అని చెప్పేసి డైలాగ్ చెప్తా, నిజంగా హ్యాట్స్ ఆఫ్. ఇంకా మన బాలయ్య బాబు గురించి వస్తే, నాయనా నీలాంటి హీరో మా తెలుగు టాలీవుడ్ ఇండస్ట్రీలా ఎవ్వరికి దొరకడు, ఈ ప్రపంచంలో నీలాంటి హీరో ఉండడు. ఆ డైలాగులు ఏందన్నా, ఆ డైలాగులు ఏంది నాకు అర్థమైతలేదు. దేశం జోలికి వస్తే దండిస్తాము, దైవం జోలికి వస్తే మేము ఖండిస్తాము, మీ భాషలో చెప్పాలంటే సర్జికల్ స్ట్రైక్ అని చెప్పి చెప్తాడు. నిజంగా చెప్తున్నా, అసలు వేరే లెవెల్ అనిపించింది.
అన్న, పుర్రెతో కొట్టే ఫైట్ ఎలా అనిపించింది? పుర్రెతోని కొట్టే ఫైట్ ఎలా అనిపించింది?
నిజంగా ఆడ పుర్రెలతో కొడితే మా పుర్రేడ వలిపోతా అని చెప్పేసి నాకు అంత భయమైంది. ఎందుకంటే ఆ మ్యూజిక్ అయితే తమన్ గారు నిజంగా మీకు ఈ క్రెడిట్ ఇవ్వాలండి. ఆ ఫైట్ లో ఆడ విలన్ గుద్దితే ఈడ మా గుండె జారిపోయి ఏడుగో పడుతుంది. నిజంగా చెప్తున్నా, నిజంగా ఒక మంచి సినిమా, ఇట్లాంటి సినిమాని మనం మిస్ అయితే నిజంగా మన కర్మ అని చెప్పి చెప్పుకోవచ్చు.
అన్న అన్న అంటే కుంభమేళకి వెళ్ళని వాళ్ళకు కుంభమేళ దర్శనం అవుతుంది అన్నట్టు చెప్తారు.
నిజంగా అయితే అన్న, ఓ 40 రోజులు కుంభమేళ ఎవరైతే మిస్ అయ్యిర్రో నిజంగా చెప్తున్నా, ఈ సినిమా చూసినాక నిజంగా మీకు ఒక కుంభమేళకు పోయినట్ట ఓ ఫీల్ వస్తుంది. ఇంకో లెవెల్ ఉంది సినిమా. ఇలాంటి సినిమాని మనం ప్రోత్సహించాలి. ఎందుకంటే మన సనాతన ధర్మం అనే ఒకటి ఉంది కాబట్టి దాని విలువ తెలవాలంటే నిజంగా ఇలాంటి సినిమా చూడాలి. ఇలాంటి సినిమా చూస్తే నిజంగా మనం ఐటమ్ సాంగ్ లేదు, ఆ సాంగ్ లేదు, ఈ సాంగ్ లేదు అని చస్తున్నాం. మన పిల్లలకి లేకపోతే మనకైనా సరే ఇట్లాంటి సినిమా చూస్తే ఎంతో అంత తెలివి వస్తుంది. అర్థమైందా? ఓ సనాతన ధర్మంలో ఏముందో అది తెలివి వస్తుంది. ఓ భగవద్గీత చూసినట్టుంటది, ఓ రామాయణం చూసినట్టుంటది, ఇంకెన్నెన్నో చూసినట్టుంటది. నిజంగా చెప్పాలంటే బాలయ్య బాబు గారు ఒక డైలాగ్ చెప్పారండి. నిజంగా నేను చెప్తున్నా కదా ఒక డైలాగ్, ఆ డైలాగ్ నాకు ఇంకా వస్తలే బ్రెయిన్లకి. నిజంగా ఒక్కసారి మేము శబ్దం చేయడం స్టార్ట్ చేస్తే దేశం మొత్తం నిశ్శబ్దం అంటాడు. నిజంగా ఒక్కసారి నువ్వు గట్టిగా బరిలోకి దిగితే ఈ తెలుగు టాలీవుడ్ ఇండస్ట్రీ కాదు, బాలీవుడ్, హాలీవుడ్, కోలీవుడ్ ఏదైనా సరే మొత్తం పాతాళలోకి పోతుంది. ఈ శూలం పెట్టుకొని గన్ మిషన్ రన్ చేస్తాడన్నా నీ అమ్మ ఎంత మెంటల్ మాస్ వచ్చింది నాకైతే సినిమా చూస్తుంటే. నిజంగా అన్న, ఇంకా నిన్న ప్రీమియర్ షో చూసినా, ఈరోజు అఖండ ఫస్ట్ షో చూసినా, నిజంగా వేరే లెవెల్ అనిపించింది.